చాణక్య నీతి ప్రకారం భర్తను ఇబ్బంది పెట్టే భార్యల యొక్క ఆరు చెడు అలవాట్లను గూర్చి ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ వన్, మాటలు అదుపులో లేకపోవడం. భార్య తన మాటలను అదుపు చేసుకోకుండా చాలా కఠినమైన పదాలను ఉపయోగిస్తే భర్తకు హాని కలుగుతుంది. అలాంటి భార్యతో పురుషుడు ఎక్కువ కాలం కలిసి ఉండలేడు. ఒకవేళ కలిసి ఉన్నా అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. బంధువులు కూడా ఇలాంటి వారి నుండి త్వరగా దూరం అయిపోతారు. నెంబర్ టూ, ఇంట్లో గొడవలను సృష్టించడం. గొడవలను సృష్టించే భార్య ఇంట్లో ఉంటే ఆ ఇంటిలోని కుటుంబ సభ్యులకు ప్రశాంతత ఉండదు. ఇలాంటి స్త్రీలు తమ పిల్లలకు కూడా మంచి లక్షణాలను నేర్పించలేరు. కుటుంబంలో చీలికలకు కూడా కారణం అవుతారు. నెంబర్ త్రీ, డబ్బుపై అత్యాశ. డబ్బు మరియు నగలపై అత్యాశ గల భార్య వలన భర్త మనశ్శాంతిని కోల్పోతాడు. ఇలాంటి స్త్రీలు భర్త సంపాదనతో సంతృప్తి చెందలేరు. డబ్బుపై అత్యాశతో తప్పుడు పనులు చేయుటకు కూడా వెనుకాడరు. నెంబర్ ఫోర్, అతిగా కోపం తెచ్చుకోవడం. చాణక్య నీతి ప్రకారం భర్త మరియు కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండాలంటే భార్య తన కోపాన్ని తగ్గించుకోవాలి. అతిగా కోపం తెచ్చుకునే భార్య తన భర్తను సుఖపెట్టలేదు. నెంబర్ ఫైవ్, మోసం చేయడం. కొందరు స్త్రీలు తమ స్వార్థ ప్రయోజనాల కోసం భర్తను మోసం చేస్తుంటారు. అక్రమ సంబంధాలను కలిగి ఉంటారు. అలాంటి స్త్రీల వలన భర్తలు పూర్తిగా నష్టపోతారు. ఆనందాన్ని కూడా కోల్పోతారు. నెంబర్ సిక్స్, అబద్ధాలు చెప్పడం. చాణక్యుడి ప్రకారం కొంతమంది స్త్రీలు తమ స్వార్థ ప్రయోజనాల కోసం అబద్ధాలు చెబుతూ ఉంటారు. ఇలాంటి స్త్రీలు తాము చెప్పిన అబద్ధాలనే నిజాలుగా నమ్మించి తమ భర్తలకు నమ్మక ద్రోహం.